ఏపీలో సరికొత్త పథకాలకు శ్రీకారం చుట్టేందుకు కొత్త నిర్ణయంతో ఏపీ కూటమి సర్కారు కొలువు తీరనున్న తరుణంలో జనాభిమానం లక్ష్యంగా పాలనకు శ్రీకారం చుడుతుంది. సూపర్ 6 నినాదంతో 25 హామీలను గుమ్మరించి అధికార పీఠాన్ని కైవసం చేసుకున్న కూటమి తన హామీలను అమలు చేయాలంటే ఎన్నో వ్యవస్థలను ప్రక్షాళన చేసుకోవాల్సి ఉంది. ముఖ్యంగా వాలంటీర్ వ్యవస్థే కీలకం. గతంలో జన్మభూమి కమిటీలతో ప్రజలకు దూరమైన తెలుగుదేశం ప్రభుత్వం ఈసారి పాత తప్పిదాల పునరావృతానికి ససేమిరా అంటుంది. ముఖ్యంగా చూసుకుంటే ఎన్నికల సమయంలో ఏపీలో వివాదాస్పదంగా మారిన వాలంటీర్ వ్యవస్థ మార్పులు చేర్పులపై కసరత్తు అయితే జరుగుతున్నట్లు తెలుస్తుంది. ముఖ్యంగా వాలంటీర్ వ్యవస్థను అమలు చేస్తామని చంద్రబాబు హామీ ఇచ్చారు. ఇప్పుడు వాలంటీర్ నియామకంతో పాటు వ్యవస్థ కొనసాగింపులో సమూల మార్పులు చేస్తున్నట్లు కూడా తెలుస్తుంది. అయితే వీరి జీతం కూడా 10,000 అయితే పెంచుతామని హామీ ఇచ్చారు. దానికి సంబంధించి ఇంకా ప్రకటన అయితే రాలేదు. ఎన్నికల ఫలితాలు వెలువడిన 24 గంటల్లోనూ వాలంటీర్ల పెనుమార్పు అయితే వచ్చింది. రాజీనామా చేయని సుమారు 2 లక్షల పైగా వాలంటీర్లు విధులకు అయితే హాజరయ్యారు. వైసీపీ ఎమ్మెల్యే సిఫార్సులతో గ్రామాల్లో చక్రం తిప్పిన వాలంటీర్లు ఎన్నికల కమిషన్ విధులకు దూరంగా ఉన్నారు. సో ఎన్నికలు పూర్తయిన తర్వాత ఎవరైతే రాజీనామా చేయలేదో వారందరూ కూడా సచివాలయాలకు వెళ్ళి అటెండెన్స్ అయితే వేసుకున్నారు. వైసీపీ ఎమ్మెల్యేలకు నమ్మిన బంటులా వ్యవహరించిన వాలంటీర్లకు గుండె కోత తప్పలేదు. ఎన్నికల కమిషన్ నిబంధనలకు కట్టడిని ధిక్కరించిన ఎమ్మెల్యేలు విధులకు హాజరు నిరాకరణ మాత్రం పాటించారు. తమ వాలంటీర్లు రాజీనామా చేయించారు. ఫలితంగా వృద్ధులు పెన్షన్ల పంపిణీ నీరుగారిపోయింది. దీనికి కారణం తెలుగుదేశం కూటమి అని దుష్ప్రచారం కూడా చేశారు. ఫలితంగా ఏపీలో 65,000 మంది పైగా రాజీనామా చేసి తమ స్మార్ట్ ఫోన్లను సచివాలయాలు అప్పగించారు. వైసీపీ అధికారంలో రాగానే సచివాలయంలో రింగ్ మాస్టర్లుగా చక్రం తిప్పుదామని ఆశించారు. వారందరికీ భంగపాటే ఎదురయ్యింది. ఇక ఇప్పుడు ముఖ్యంగా అనకాపల్లి జిల్లాలో అత్యధికంగా ఎక్కువ మంది అయితే చేయడం జరిగింది. కాకినాడ జిల్లాలోని బాపట్ల జిల్లాలో ఇలాగా చాలా ప్రాంతాల్లో అయితే ఎక్కువ మంది వాలంటీర్లు అయితే రాజీనామాలు చేశారు. అయితే ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఇక ప్రతి గ్రామంలో 5గురు మాత్రమే వాలంటీర్లు ఉంటారని చెబుతూ ఉన్నారన్నమాట. అంటే జగన్ గారు చెప్పినట్టు 50 ఇళ్ళకి ఒకరు మాత్రం కాకుండా ప్రతి గ్రామంలో కేవలం 5గురు మాత్రమే వాలంటీర్లు అయితే ఉండే విధంగా తీసుకొస్తున్నారు. ఇప్పుడున్న 5,000 జీతాన్ని 10,000 పెంచేందుకు కూడా నిర్ణయం అయితే చేయబోతున్నారు. దీనికి సంబంధించి కొత్తగా నోటిఫికేషన్ అయితే ఉన్నట్లు ఏపీ ప్రభుత్వం పూర్తి విధానాలను ఖరారు చేయనుంది. వాలంటీర్ల నియామకంలో డిగ్రీ అక్కడ ఉత్తీర్ణత చెంది ఇక్కడ 1994 నుంచి 2003 వరకు వయసు వయోపరిమితిగా నిర్ణయించినట్లు కూడా తెలుస్తూ ఉందన్నమాట. గ్రామ పరిధిలోనే కాకుండా మండల పరిధిలో విధులకు హాజరయ్యేలా మార్పులు చేస్తున్నట్లు సమాచారం. వాలంటీర్స్ సచివాలయ సిబ్బంది వ్యవస్థ గ్రామ సర్పంచుల ఆధీనంలో పూర్తి అధికారం ఉండేలా విధి విధానాలు రూపకల్పన చేస్తున్నట్లు తెలుస్తుంది. కొత్తగా ప్రతి గ్రామానికి సంక్షేమ నిధి ఏర్పాటు చేయాలని ఆలోచన చేస్తూ ఉన్నారు. సంక్షేమ పథకాల అమల్లో ఇప్పటి వరకు ప్రతి నెల ఇంటింటికి వాలంటీర్ వెళ్ళి పెన్షన్ పంపిణీ చేసేది. దీనిపై పునరాలోచన చేస్తున్నట్లు అధికార వర్గాల్లో ప్రచారం సాగుతుంది. ప్రతి నెల ఇచ్చే పెన్షన్ లబ్ధిదారులకు నేరుగా బ్యాంకు ఖాతాలో జమ చేయాలా, ప్రస్తుత విధానంలో కొనసాగించాలా అనే అంశంపై ప్రభుత్వం తర్వాత ఏర్పాటు తర్వాత తుది నిర్ణయం తీసుకోనున్నారు. సచివాలయ సిబ్బంది ప్రతి ఇంటికి ప్రాతినిధ్యం వహించేలా కొత్త కార్యాచరణ సిద్ధం అవుతున్నట్లు తెలుస్తుంది. అయితే పాలనలో కీలకంగా మారనున్న వాలంటీర్ వ్యవస్థపై అన్ని కోణాల్లోనూ కసరత్తు చేసిన తర్వాతే తుది నిర్ణయం తీసుకోవాలని తెలుస్తుంది. సో ఏది ఏమైనా ఏపీలో సంక్షేమ పథకాలకు సంబంధించి చూస్తున్న రేషన్ కార్డు వారందరి కోసం ఈ వీడియో అనమాట. ముఖ్యంగా ఏపీలో రేషన్ కార్డుకు సంబంధించి వారందరికీ కూడా గమనిక ఏంటంటే వాలంటీర్ వ్యవస్థ అయితే ఉంటుంది. ప్రతి గ్రామానికి 5గురు మాత్రమే వాలంటీర్లు అయితే ఉంటారు. అన్ని సంక్షేమ పథకాలు అందుతాయి. అన్నీ కూడా ఇప్పటిలాగే మనకి నేరుగా బ్యాంకు ఖాతాలో జమ చేస్తారు. ఇక పెన్షన్ల విషయానికి వచ్చినట్లయితే వైఎస్ఆర్ పెన్షన్ల పంపిణీ అనేది ఇంకా ప్రజెంట్ అయితే ఫైనల్ చేయలేదు. డైరెక్ట్గా బ్యాంక్ అకౌంట్లో వేయడం, ఇంటికి తీసుకొచ్చేయడం అనేది ఇంకా ఫైనల్ అయితే చేయలేదన్నమాట. అప్డేట్ రాగానే వీడియో రూపాయలు అందిస్తాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.